నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. విషయం ఏంటంటే, ఈ రాజకీయ నాయకులు చేసేటటువంటి అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్ అంటారు. వీటి వల్ల అసహ్యం వేస్తుంది. ఎందుకంటే నీ చేతిలో డబ్బులు ఇస్తున్నావా, లేకపోతే నీ జోబీలో డబ్బులు ఇస్తున్నావా? కాదు కదా, గవర్నమెంట్ డబ్బులు ఇస్తా ఉండు, ఇవ్వడానికి మీకే నొప్పి? అసలు మీ రాజకీయ పార్టీలకి ఏం సంబంధం అయ్యా పింఛన్ విషయంలో? తప్పు కదా అది. ఎందుకు చెప్తున్నానంటే, ఇంటిపైన టీడీపీ జెండా ఉంటేనే పెన్షన్ ఇవ్వాలంట. మీ ఇంట్లో మీ ఆస్తులు అమ్మేమని ఇస్తున్నారా? లేదు కదా. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావడంలా. దయచేసి రాజకీయ నాయకులు ఆలోచించండి. మన చేతిలో డబ్బులు ఇవ్వడంలా, గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి డబ్బుల్ని ఎవరైతే అర్హత కలిగి ఉందో వాళ్ళకి ఇవ్వండి. అదే మన బాధ్యత, తప్పే ఉంది. ఎందుకంటే అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఇలానే ఇంటిపై జెండా లేకపోతే మేము పెన్షన్ ఇవ్వము అని అంటే వాళ్ళు కలెక్టర్ బంగ్లా కలెక్టర్కి వెళ్ళేసి నిరాహార దీక్ష చేస్తున్నారంట, ధర్నా చేస్తున్నారంట. అవసరమా ఇది? ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరికనే అనుకోవాలా. దయచేసి అర్థం చేసుకోండి.